కాలు పడుతున్నాయి. పట్టుకోలేవాడు.
హాయ్ గైస్, ఎక్కడికి వెళ్తున్నావు?
మా అన్నప్రాసనకి వెళ్తున్నాం.
మైరు మైరు చెప్పండి రా, ఎక్కడికి వెళ్తున్నారా?
మైరవ్ గారి అన్నప్రాసనకి వెళ్తున్నాం.
మీరే సార్?
ఎక్కడికి? எனக்கு తెలుగు తెలియదు.
కొత్త జంట ఎక్కడికి వెళ్తున్నారు? కొత్త జంట ఎక్కడికి వెళ్తున్నారు? కుడికా?
ఎక్కడికి వెళ్తున్నారు?
మైరు గాని Annaprasana.
Okay bye.
Hi guys, this is Nandu. Welcome to Nandu Sravan Stories. అసలు మేము సియాటల్కి వెళ్ళిన మెయిన్ రీజనే మా ఫ్రెండ్ వాళ్ళ బాబుది Annaprasana ఉందని. సో ఈరోజే ఆ ఈవెంట్ ఎలా జరిగింది అండ్ స్మైలు ఈవెంట్ ఎలా ఎంజాయ్ చేసిందో వీడియోలో చూద్దాం. So let's go. Annaprasana 10 o'clock ఉండే. మేమందరం 10 లోపు రెడీ అయిపోవాలని చెప్పేసి మేము ఫస్ట్ రెడీ అయిపోయాము. ఆ తర్వాత స్మైలుకి డ్రెస్ వేసా అనమాట ఇంట్లోనే. కానీ స్మైలు నిద్రలో ఉంది, చాలా క్రాంకీ చేసింది. సో అందుకే మళ్ళీ నార్మల్ డ్రెస్ వేసి టెంపుల్కి వచ్చాక డ్రెస్ చేంజ్ చేసిన. సో ఈ గ్యాప్లో మంచిగా ఒక నాప్ వేసింది. ఇప్పుడు మస్తు యాక్టివ్ అయింది. ఇంకా మొత్తం టెంపుల్ అంతా పాకుతూనే ఉంది అసలు. క్యూటీ
మైలు
ఇక్కడ హలో ఇగ్గో ఇక్కడ మైరు దగ్గర రాను, మైరు దగ్గర.
మమ్మీని వదిలేసి
6 7 8 9 10.
7 9.
మేము టెంపుల్కి వచ్చేలోపే ఆల్రెడీ అయ్యగారు రెడీగా ఉన్నారు. సో మేము వచ్చాక మేము తెచ్చిన సామాన్లతోటి పూజకు కావాల్సిందంతా రెడీ చేశారు. అయ్యగారు అయితే పూజ చాలా ఓపికగా చేశారు. ఫస్ట్ గణపతి పూజ అని, పుణ్యవాచనం అని ఆల్మోస్ట్ ఒక 3 hours పూజ చేశారు. మేము ఇంతసేపు పూజ ఉంటుంది అని అనుకోలేదు. సో ఒక 1 అవర్లో అయిపోతుంది, సో స్మైలుతో మేనేజ్ చేయొచ్చు అని అనుకున్నాం. ఇంకా స్మైలు ఇంకా అంతసేపు నాప్ వేసింది, యాక్టివ్ ఉంది కాబట్టి మంచిగా పాక్కుంటూ ఫుల్ ఎంజాయ్ చేసింది. కానీ లేదంటే ఫుల్ చీదర చేస్తుండేనేమో.
ఇప్పుడే పూజ అయితే అయిపోయింది. ఇంకా దేవుడికి దండం పెట్టేసుకొని మైరుకి ఫుడ్ తినిపిస్తుండే అందరం. సో వీడియో రికార్డ్ చేయడం మర్చిపోయాము. సో ఇలా ఫుడ్ తినిపించాక అన్నీ పట్టుకోవడానికి అక్కడ పెడతారు కదా, సో అలా అరేంజ్ చేసి ఎవరెవరు ఏం పట్టుకుంటారని చెప్పేసి అడుగుతుండే అందరినీ.
ప్రదీప్ అన్న
మాకు ఏదైనా గట్టిగా
బుక్ పట్టుకోరా. ఏ ఒక ఆప్షన్ బుక్ పట్టుకోరా.
ఒకటి ఒక్కో ఆప్షన్ చెప్పు.
చెప్పురా చెప్పురా.
భగవద్గీత.
సింధు
సింధు.
మనీ మనీ పట్టుకోరా, బుక్ బుక్ పట్టుకోరా.
మైరు మైరు భగవద్గీత.
రానరా ఇక్కడ రా బాబు.
మైరు
బుక్ బుక్ అదే పట్టుకుంటాడు.
మైరు కానీ మైరు
నీకు మనీ అది.
మనీ.
అది కాదు, అరే ఒక్క భగవద్గీత పట్టుకుంటే అన్ని వచ్చేస్తాయి.
అది మొత్తం అన్ని.
మీరేం చెప్పారు? భగవద్గీత అన్న బుక్
కొంచెం క్రాస్ ఉండండి. మరి
రెండు సేమ్ సేమ్
అది లాగితే రాడు.
వచ్చిండు వచ్చా పెట్టేసిండు, టచ్ చేసిండు
ఆహా, వాడు జస్ట్ ముందుకు రావడానికి టచ్ చేసిండు, నేను టచ్ చేయలే. ముందుకు రావడానికి అన్నాడు అంతే.
అంతే.
వీడియో ప్రూఫ్ ఉంది మాకు.
దా దా మళ్ళీ మళ్ళీ
చేయలే.
Third umpire, third umpire.
Cash రా క్యాష్.
దా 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 దా
వాడికే భయపడ్డాడు వాడు.
ఎవరి దగ్గరికి?
లేదురా, నేలే
ఓకే ఏమో
వాడు లాగుతున్నాడు దాన్ని.
లాగి పట్టుకుంటాడు
సింబాలిక్ చెప్పినావు కదా, డన్.
మాట్లాడి అక్కండి, వాడు కాన్సన్ట్రేషన్ అంతా పోతుంది.
మైరు.
నికాలో చైన్ నికాలో
ఫోటో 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 నవ్వుతుడు.
గోల్డ్ తీసే
పట్టుకోలేవాడు.
ఏ పట్టుకున్నాడు ఉంది.
వీడియో ప్రూఫ్ ఉంది మా దగ్గర. అది పట్టుకున్నట్ట.
ఇలా మైరవ్ Annaprasana అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా జరిగింది Annaprasana. కాకపోతే మాకు రిటర్న్ ఫ్లైట్ సేమ్ డే ఉండడం వల్ల మేము కొంచెం హడావిడి హడావిడిగా ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళి తినేసి స్టార్ట్ అయిపోయాము. మేమున్న ప్లేస్ నుంచి 2 hours drive మళ్ళీ. సో స్మైలు ఇంతసేపు ఆడింది కదా, సో డ్రైవ్ మొత్తం మంచిగా పడుకుంది. ఇప్పుడే ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యాము. ఈ ఫ్లైట్లో అయితే మేము వెళ్ళేటప్పుడు ఎవరున్నారో రిటర్న్లో కూడా వాళ్ళే ఉన్నారనిపించింది మాకైతే. ఎందుకంటే మా చుట్టుపక్కల కూర్చున్న వాళ్ళు అందరూ వెళ్ళేటప్పుడు ఉన్న వాళ్ళే ఉండే. సో డ్రైవ్లో పడుకుంది కదా, ఫ్లైట్లో కూడా మంచిగా పడుకుంటుంది అని అనుకున్నాం. వెళ్ళేటప్పుడు ఎంత హ్యాపీగా వెళ్ళామో రిటర్న్లో అంత చుక్కలు చూపించింది అసలు. ఫస్ట్ 1 hour అయితే అసలు పడుకోవట్లేదు, మీద కూర్చోవట్లేదు, ఊరికే లేచి ఇట్లా వెళ్ళడానికే ట్రై చేస్తుంది. ఆ పక్కన మంచం ఉంది కాబట్టి కొద్దిసేపు మంచిగా ఆడిపించింది. సో అట్లా కొంచెం టైంపాస్ అయిపోయింది. Thank you so much for watching. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.